మా అమ్మాయి రెడీ అయిపోయిందండి. ఇవాళ ఫ్రైడే, ఇవాళ లాస్ట్ హాఫ్ డే. ఇవాళ హాఫ్ డే ఎగ్జామ్ రాసేసి వచ్చేస్తారు. ఇంకా వాటి నుంచి సెలవులు 10 రోజులు.
తెలీదు కన్ఫామ్గా.
తెలీదంట. మా అమ్మాయి దానిమ్మకాయ విత్తనాలు వేసుకొని పెరుగు బాగుండిద్ది టేస్ట్. నేను కూడా అదే తిన్నాను నిన్న. ఇంకా బాక్స్ ఉండే పని లేదు, తను వచ్చినాక
బిర్యానీ
బిర్యానీ చేయాలంట మా అమ్మాయికి.
మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ కోన్ లాతే హే. ఇవాళ ఎందుకు ఉండిద్ది? ఆదివారం నాన్న తెచ్చేది మటన్, ఇవాళ ఉండదుగా. వచ్చినాక వండుకుందాంలే ఊరు నుంచి.
ఫ్రైడేగా ఈరోజు స్పెషల్ ఏదో ఒకటి ఫ్రై.
మనం అవన్నీ వండుకుని ఇక్కడే ఉండిపోవాలి. ఇంకా తింటా.
అర్థం కాదా?
ఊరికి వెళ్ళొద్దా? రేపే ఆదివారం వెళ్దామా?
ఈరోజే వెళ్దాం. ఇప్పుడు చేయొచ్చుగా.
ఇప్పుడు నాకు ఎంత పని ఉందో తెలుసా?
ఇల్లు ఊడవాలి, అంట్లు తోమాలి.
ఇవాళ శుక్రవారం, ఇల్లు ఉడవాలి, ఇల్లు తుడవాలి, బాత్రూమ్ కడగాలి, స్నానం చేసి నమాజ్ చదువుకోవాలి, చాలా పని ఉంది.
సరే మరి నాకేం చేస్తావంటే ఫ్రై చేసి నేను పచ్చడి చేసుకుని తినేస్తాను. లేకపోతే టమాటా పచ్చడి చేసినా పర్లేదు.
ఇంకెన్ని వద్దు, పచ్చడి వేసుకొని ఫ్రై చేస్తాను, తినేసి వెళ్ళొచ్చు.
నాకు ఏం వేసుకోవాలో తీసి పక్కన పెట్టు, నేను వచ్చి చూసుకుంటా.
ఇంకా అమ్మాయి అయితే కాలేజ్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ నేను ఇంకా అమ్మాయి వెళ్ళిపోయింది కదా, ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. కాఫీ తాగేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మా అమ్మాయి చెప్పింది, నేను వచ్చేదాకా నువ్వు పనులన్నీ కానిచ్చేసి వెళ్ళిపోదాము, ఇంకా అదే అమ్మమ్మ వాళ్ళ ఊరు అని చెప్తుంది. మీరైతే సెలవులకి ఎక్కడికి వెళ్తున్నారండి? అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారా, అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా బెడ్షీట్లు అవన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. అంటే ఏసీ కూడా వారం రోజులు అవుతుంది. మొన్న జనవరి ఫస్ట్కి ఆ రోజు వేసాను, ఇంకా కొంచెం మురుగ్గా ఉంటే ఇంకా దివాన్ కాట్ బెడ్షీట్ కూడా తీసి వేరేదైతే వేస్తున్నాను. అప్పుడే వారం రోజులు అయిపోయింది కొత్త సంవత్సరం వచ్చి. మీకేమన్నా మార్పు ఏమన్నా అనిపిస్తుందా కొత్త సంవత్సరంలో? మనకైతే ఇప్పుడు సంవత్సరాలు అలా మారుతూనే ఉంటాయి, మారేది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే అంతే, డేట్ మారిద్ది. అదే డేట్ అంటే సంవత్సరం మారిద్ది, ఇంకా మిగతా అన్నీ మామూలే, మారేది ఏమి లేదు. కొంతమంది ఏంటంటే ఈ సంవత్సరం నుంచి ఇది చేద్దాం, ఈ సంవత్సరం నుంచి ఇది చేద్దాం అని అనుకుంటూ ఉంటారు కదా. అలా మీరు అనుకుంటున్నారా? అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అంటే అనుకుంటాంలే కానీ ఒక 4 రోజులు చేస్తాము, తర్వాత అంతా మామూలే. నేనైతే ఏమీ అనుకోలేదు, మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా మా ఆయన బట్టలు కొంచెం షర్ట్లు అయితే ఇస్త్రీ చేస్తున్నానండి. ఇంకా మొన్న చేయించాను కదా, ఒక షర్టు 15 రూపాయలు తీసుకున్నారు. ఇంకా నాకు అసలు ఇస్త్రీ చేస్తానులే కానీ మడతేయటమే రాదండి. ఇదే నాకు ఇస్త్రీ చేసేవాళ్ళు చేసేటట్టుగా రాదులే కానీ మామూలుగా అయితే మడత అదిగోండి ఇలా వేస్తాను. అదేంటంటే కాలర్ కాడ ఇటు అటు పోతూ ఉండిద్ది, సరిగ్గా రాదు. ఇంకేంటంటే అలా చేసి పెట్టేస్తున్నాను. అంటే మరీ ముడతగా లేకుండా కొంచెం ఉంటే సరిపోద్ది అన్నట్టుగా చేస్తున్నాను. మొన్న చేపించాను ఒక 10 షర్ట్లు చేపిస్తే 10 కదా, ఒక్కొక్కటి 15 రూపాయలు అలా తీసుకున్నారు. 180 అలా పడింది. ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఇస్త్రీ పెట్టి ఇంకా బల్ల అన్నీ ఉన్నాయి కానీ చేయటానికి చేస్తాను, ఆ మడతే రాదు. ఇంకా నేను అలా చేసి పెడితే మా ఆయనకి మళ్ళీ నచ్చదు, మళ్ళీ చేయమంటారు. ఇంకా అందుకోసము నేను చేయను ఇంట్లో. ఇంకా మొన్న షర్ట్లు అయితే చేపించేసాను ఉన్నాయన్నీ. ఇప్పుడు ఏంటంటే ఉతికినవి ఉన్నాయనేసి ఇంకా ఆ మూడు మామూలుగా చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే అత్తయ్య నేను చెప్పాను కదండి, మినుములు కొంచెం పుచ్చితే అత్తయ్య తీసుకెళ్తానని చెప్పి ఇచ్చి పంపించాను కదా. అత్తయ్య అయితే అక్కడ కడిగారంట. అంటే అందులో పుచ్చులు ఉంటాయి కదా, అన్నీ పైకి తేలిపోయినాయి అంట. ఇంకా ఆ పుచ్చులన్నీ తీసేసి మంచిగా ఆరబెట్టేసి ఇంకా మిషన్కి అయితే వేయించారంట. ఇంకా అవి తీసుకొచ్చారు. ఇంకా నేనైతే కొన్నేమో మాడబిడ్డకి వేసి పెట్టాను కవర్లోకి, కొన్నేమో ఊరికి తీసుకెళ్దామనేసి వేసి ఉంచాను కవర్లో. ఇంకా నిలువైతే ఉండవు కదా, ఇంకా ఇలా కడిగి అలా ఆరబెట్టారు కదా అత్తయ్య అనేసి ఇంకా అన్నీ తీసుకెళ్తున్నాను. అంటే కొన్నేమో వదినకేసి ఉంచాను ఆడబిడ్డకి, కొన్ని అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా ఒకేసారి గారెలు వండుకుందాంలే అక్కడ అందరూ ఉంటారు కదా అనేసి ఇంకా అక్కడికైతే తీసుకెళ్దామని కవర్లు వేసి ఉంచాను. ఇంకా సెలవులు అయితే వారం రోజులు 10 రోజులు ఇస్తారు అనుకుంటున్నాను. ఇంకా మెసేజ్ అయితే పెట్టలేదు మా అమ్మాయి గురించి. అంటే మా అమ్మాయి వాళ్ళ కాలేజ్ తరపు నుంచి ఇంకా మెసేజ్ అయితే రాలేదు. మామూలుగా అమ్మాయి చెప్తుంది 10 రోజులు ఇస్తారమ్మా అనేసి. ఇంకా అయితే చూద్దాం ఎన్ని రోజులు ఉంటామో తెలీదు. ఊరికైతే వెళ్ళేదాకా ఒక గుబులు ఉండిద్ది మాకు. అక్కడికి వెళ్ళినాక ఎక్కువ రోజులు ఉండలేము, వచ్చేస్తాము మళ్ళీ ఎమ్మటే. ఇంకా ఇంట్లో పనులు కూడా చేసేసుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం కాబట్టి కొంచెం ఇంట్లో బిజీ బిజీగా ఉండిద్ది నాకైతే. ఇంకా మా అమ్మాయి వచ్చేదాకా పనులన్నీ అయిపోవాలి. నేను వచ్చేదాకా నువ్వు పనులన్నీ చేసుకొని ఊరికైతే వెళ్ళిపోదాం మనం అని చెప్పింది అమ్మాయి. నేనేందంటే తనకి అసలు రెస్ట్ లేదు కదా, 2 రోజులు ఉండి వెళ్దాంలే, ఆదివారం వెళ్దాంలే అమ్మాయి అంటే అసలు వినలేదండి నా మాట. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనేసి ఇంకా చదువుకుంటాము, లేక అదే పొద్దున్నే లేగటము అలా చేస్తూ. ఇంకా రాత్రి కూడా ఇవాళ ఒక ఎగ్జామ్ ఉందనేసి పొద్దున్నే 3ంటికి లేచి చదువుకుందండి. 5:30 వరకు చదువుకొని ఇంకా రెడీ అయిపోయింది తనైతే కాలేజ్కి. ఇంకా అదండి మా అమ్మాయి అయితే ఇవాళ ఏందో అసలుకి సెలవులు ఇంకా అన్నీ వెళ్ళిపోవాలి, పుస్తకాలు చూసి చూసి నాకు బోరు కొట్టిందమ్మా, వెళ్దాం ఊరికి అనేసి చెప్తుంటే ఇంకా సరేలే అని చెప్పాను. మా అబ్బాయి ఏమో నేను వస్తాను ఉండండి, రేపు సాయంత్రం వస్తాను అని చెప్తున్నాడండి. అంటే మేము శుక్రవారం వెళ్దాం అనుకున్నాం కదా మా అమ్మాయి అంటుంది అని చెప్పాను. ఇంకా వాడేమో నేను వస్తాను శనివారం సాయంత్రం వస్తాను, ఆదివారం వెళ్దాము అని చెప్తున్నాడు. మా అమ్మాయి ఏమో లేదు వాడు వస్తాడులే తర్వాత మనం వెళ్దాము అని చెప్పింది. ఇంకా అబ్బాయికి అదే చెప్పాను. ఇంకా అత్తయ్య తీసుకొచ్చి ఇంకా అక్కడ మా ఊర్లో వదిలిపెడితే మా ఆయన కాడ ఇంకా అక్కడ నుంచి ఎవరో ఒకరు తీసుకురావాలి మా అబ్బాయిని. మా అక్క వాళ్ళ పిల్లలో లేదంటే అమ్మ వెళ్ళి తీసుకొస్తారు. ఇంకా అలా చెప్పాను వాడికి, వెళ్ళావు కదా వెళ్ళినందుకు ఒక 2 రోజులైనా ఉండు, నువ్వు వచ్చేదాకా యాడికి వెళ్ళంలే మేము అని చెప్పాను. సరేలే అని చెప్పాను.
ఇంకా మా అమ్మాయి వచ్చేదాకా ఇంట్లో పనులన్నీ చేసేసుకుని రెడీ అయ్యి ఉండాలండి. చూద్దాం ఏ టైం వరకు అయిద్దో నాకు పనులు అవ్వటము. ఇంకా ఇల్లు అది ఊడ్చేసుకుని ఇల్లు అయితే తుడుచుకుని వస్తున్నాను. అంట్లు అయితే తోమేసుకున్నాను. ఇంకా వచ్చిందండి మా అమ్మాయి కాలేజ్ నుంచి వచ్చింది, అన్నం తింది, కాసేపు టీవీ చూసింది.
చాలా చేసేసా వచ్చి.
ఇప్పుడు కేక్ అయితే తింటుంది. అది నిన్న తినలేదు కదా, అంతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంది, ఇప్పుడు తింటుంది. బాగానే ఉండిద్ది కేక్ కదా. నేనైతే బ్యాగ్ సర్దేశాను. ఇంకా వెళ్ళాలి 5ంటికి అలాగా ఈయన వస్తారు కదా, ఈయన వచ్చినాక 5ంటికి అలా బయలుదేరుతా.
इसमें खाना.
ఒకటి 100 రూపాయలు తీసుకున్నాడు కేక్.
కానీ బాగుంది టేస్ట్.
క్రీమ్స్ తట్టదారా
अच्छा था वैसा तुझे अच्छा है नहीं కాదులే,
కాదు కాదు, క్రీమే తట్టుంది పైన.
అలాగుంటేనే బాగుంది.
కామెంట్ కరేనా నిన్న నేను చెప్పినందుకు?
నిన్న क्या है कि जाम क्या बोलना तुम्हारा क्या तो बोलती हूँ.
నిన్నటి వీడియోకి కామెంట్ చేశారు కదండి. ఓకే అనొక్కలే రద్దాలు లేక కోసకే.
ఈ దసరా హాలిడేస్కి మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
దసరానా
అవును. ఈ సంక్రాంతి హాలిడేస్కి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నా. నా చిన్నప్పుడు అయితే మా నాయనమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేదాన్ని. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువగా అక్కడే నచ్చేది నాకు. ఇప్పుడేమో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నచ్చుతుంది. అది కానీ బాగానే ఉండిద్ది నాయనమ్మ వాళ్ళ ఊరు, కానీ బోర్ కొట్టిద్ది, ఎవరు ఉండరుగా అందుకని.
టైం వెళ్ళదు అస్సలకి. పొద్దున పొద్దున తెల్లారటం తొందరగా అయిద్ది,
6కే లెగుస్తాం మేమందరం అక్కడ ఉంటే.
మెలకు వచ్చేసిద్ది 6ంటికే. ఇక్కడ అంటే ఇక్కడ కూడా 6ంటికి అలా లెగుస్తాము. ఎందుకు పిల్లలకు స్కూల్ ఉందని లెగుస్తాం, లేదంటే పనుకుంటాము. అక్కడైతే తొందరగానే మెలకు వచ్చేసిద్ది. 6ంటికి ఎంతో పొద్దుపోయినట్టుగా అనిపించిద్ది. ఇంకా అలా లెగుస్తాం. నైట్ కూడా నైట్ లేటుగా అయ్యిద్ది, పగలు మాత్రం తొందరగా అయినట్టు అనిపించిద్ది. అసలు రోజే గడవదు అక్కడ,
<laughs>
రోజే గడవదు. మా వదిన మా ఆడబిడ్డ ఉంటే నాకు కొంచెం టైం పాస్ అయిద్ది. ఇప్పుడు వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకా అలాగా ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఊరు ఎప్పుడైనా వెళ్తాము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు ఎక్కువ వెళ్తాం, ఎందుకంటే అక్కడ అందరు ఉంటారు, టైం పాస్ అయిద్ది, బాగుండిద్ది, సరదా సరదాగా టైం. అక్కడైతే టైం ఊరికనే గడిచిపోయిద్ది.
అసలు అర్థం కాదు, మేమేంది 3 రోజులు అయిపోయిందా వచ్చేసి అన్నట్టు అనిపించింది.
అది ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఒక్క రోజుకే
బోర్ కొట్టేసింది
ఎన్ని రోజులు ఉన్నామో అనిపించిద్ది. అందరూ పొలానికి వెళ్ళిపోతారు, ఎవరు కూడా ఇళ్ళకాడ ఉండరు అక్కడ. అది
మొత్తం, ఏదో ఖాళీ ప్లేస్లో మన ఒక్కళ్ళమే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు పర్వాలా. అదే నేను పెళ్ళైనా మా అమ్మాయి నా కడుపులో ఉన్నప్పుడు అయితే ఒక్క పురుగు కూడా కనపడేది కాదు. చెట్ల కింద మంచం మీద అలా పనుకొని చూస్తూ ఉండేదాన్ని. మా అమ్మాయి 5 సంవత్సరాల దాకా అక్కడే ఉంది మా అత్తయ్య కాడే. మా అమ్మాయికి అలవాటు ఆ ఊరు. కాకపోతే ఇప్పుడు పెద్ద అయ్యే కొందికి అలవాటు తప్పిపోయింది.
నేను అక్కడికి ఎప్పుడైనా వెళ్ళానే అనుకోండి, ఊరు మొత్తం నాకు తెలుసు తెలుసా. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వచ్చావు అమ్మాయి, బాగున్నావా అని అడుగుతారు.
మరి అక్కడ అమ్మాయివే కదా, అడుగుతారు మరి.
అందరికీ తెలుసు నేను
ఎవరు మనవరాలని చెప్తారు?
దర్శమ్మ మనవరాలు అని చెప్తా.
అలా చెప్పంగానే అర్థమైపోయింది. మా అత్తయ్య పేరు ఫేమస్ మా ఊర్లో. ఎంత చిన్న పిల్లోడిని అడిగినా కూడా తెలిసిపోద్ది.
అందరికీ తెలుసు కాబట్టి తెలుసు.
అదే మా ఊర్లో ఫేమస్ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో. మా అత్తయ్య
అది ఎలా ఫేమస్ తెలుసా, ఊరు మొత్తం తిరిగేది, ఒక్క చోటు ఉండదు మా నాయనమ్మ.
హోటుకు కేక్ లాగా. ఇప్పుడు అక్కడికే లగేజ్ ప్యాక్ చేసాం. మీరు కూడా అనుకుంటూ ఉంటారు కదా మా వీడియోస్ ముందు నుంచి చూసేవాళ్ళు ఎప్పుడు వీళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిద్ది అమ్మాయి అనేసి. అదేనండి కారణం, ఇంకేమీ లేదు. మా అత్తయ్య వాళ్ళు కూడా అంతగా ఏం పట్టించుకోరు, అక్కడ ఎవరు ఉండరు, టైం గడవదని తెలుసు. మా వదిన ఉంటేనే నేను వెళ్తానని తెలుసు వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి. ఎప్పుడైనా ఇంకా అత్తయ్య వస్తా పోతా ఉంటారు కదా అలాగా. ఇంకా మా అబ్బాయి అయితే ఫోన్ చేస్తున్నాడు ఒకటే, అమ్మ నేను వస్తాను ఉండండి ఉండండి అని. ఈమెమో ఉండట్లా, నేనేమో ఆదివారం వెళ్దామంటే లేదు ఇప్పుడే వెళ్ళాల్సిందే ఇప్పుడే వెళ్ళాల్సిందే అని పట్టుపడుతుంది.
అసలు నేనైతే ఎంత హ్యాపీగా వచ్చాను తెలుసా, ఇంటికి వెళ్తాను, తింటాను, అయిపోద్ది, ఇంకా రెడీ అయిపోయి ఊరికి వెళ్ళిపోవాలి అనుకున్నా. వచ్చి చూస్తే ఇంకా ఏమీ అవ్వల.
అనుకుందంట. ఏమీ అవ్వలేదంటే అవ్వద్దా ఏంటి? మా అబ్బాయి రేపో ఎల్లుండో వస్తాడు. అదేనండి లగేజ్ బ్యాక్ చేశాను, వెళ్ళేటప్పుడు కలుద్దాం. ఇంకా నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఇంకా మా అమ్మాయి వచ్చి చూడండి రెడీ అవుతూనే ఉంది, ఎంతసేపు రెడీ అయిద్దో. మా అబ్బాయి ఉంటే ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పేవాడో, ఇంకా అద్దం కాడ నుంచి రావా అనేసి. నేను వేసుకున్న డ్రెస్ అంట కడుపుతో ఉన్నోళ్ళు వేసుకుంటారు చూసారా, అలా ఉందని చెప్తుంది మా అమ్మాయి. అంటే కడుపుతో ఉన్నట్టుగా అనిపిస్తుందంట. ఆ డ్రెస్ మోడలే అలాగా బాగుంది కదా అంటే, నా డ్రెస్సే బాగుంది, నా డ్రెస్ నేను ఎప్పుడు వేసుకున్నా కూడా చాలా బాగుంది అని చెప్తారు అని చెప్తుంది. అక్కడ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే టీవీ పెట్టుంది అందుకోసము. అయిపోయింది, బయలుదేరుతున్నాం. బుర్కా వేసేసుకున్నాను, మా అమ్మాయి చున్నీ కట్టేసుకుంది, స్క్రాప్ కట్టేసుకుంది.
స్కార్ఫ్ కట్టేసుకుంది, స్క్రాఫ్ మీ స్కార్ఫ్.
అది మనకు రాదులే, నాకు చున్నీ కట్టేసుకుంది. మా ఆయన బ్యాగ్ చూసి అవాక్ అవుతున్నారు, ఏంది ఎన్ని రోజులకు వస్తారు అని. అవాక్ అవ్వట్లేదంట, అయితే వారం ఉందా ఎలక్షన్ ఓలాది.
మర్చిపోయాను అది.
ठीक है,
వచ్చేసాము, అన్నం తినేసాము. ఈయనేమో గోరింటాకు వేసుకుంటున్నారు. ఇక నేను పనుకుంటున్నాను. మళ్ళీ రేపు పొద్దున
గైస్, నేను మెహందీ ఆర్టిస్ట్ అయిపోయా గైస్. ఇంతకుముందు మా అక్క నాకు వేసేది, ఇప్పుడు నేను మా అక్కకి వేస్తాను.
అవును గైస్, నాకు ఆశ మా చెల్లి చేయించుకోవాలని వేయించుకుంటున్నా. బాగా వేసిద్ది నాకంటే.
ఇప్పుడు ఏ టైం వరకు వేసుకుంటారు వాళ్ళు చూద్దాం, తర్వాత చూపిస్తాను అమ్మాయి వేసిందాక ఎలా వేసింది అనేది. మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్. నిద్ర వస్తుంది. వచ్చి అన్నం తినేసాము. మా అక్క చేపల కూర వండింది.